పేరుకి పాతకాలం వంటైనా అప్పటి వాళ్ళ నుంచి ఇప్పటి వాళ్ళ వరకు అందరికీ కూడా ఎంతో ఇష్టమైన రెసిపీ అంటే గవ్వలే. మా ఇంట్లో కూడా అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ ఇది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లో జల్లెడ పెట్టేసి 2 కప్పుల మైదా పిండి, చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసి జల్లించుకోవాలి. gavvalu పర్ఫెక్ట్గా గుల్ల గుల్లగా రావాలి అంటే ఇలా మైదా పిండే యూజ్ చేయాలి. మీకు మైదా పిండి ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెసే ఉంటుంది. ఇలా పిండి మొత్తం కూడా జల్లించేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ మనం మైదాని కొలుచుకున్న అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వ యాడ్ చేయటం వల్ల gavvalu గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని బాగా వేడి చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నెయ్యి వేసి కలపటం వల్ల కూడా gavvalu గుల్లగుల్లగా వస్తాయి. సో ఇవి రెండు అనేది కంపల్సరీ అన్నమాట. చక్కగా ఇలా అంతా కూడా ఈవెన్గా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఉప్మా రవ్వ కూడా యూజ్ చేసాం కదా, సో పిండి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెడితే ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో కలిపేటప్పుడు కాస్త సాఫ్ట్గా ఉండేట్టు చూసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి చిన్న చిన్న పిండి ముద్దలుగా చేసుకోవాలి. పిండి ముద్దలన్నీ కూడా ఒకే సైజులో ఉండేట్టు చేసుకున్నారంటే gavvalu కూడా మీకు అన్నీ ఒకే సైజులో వస్తాయి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒకేసారి చేసి పెట్టుకున్నారంటే gavvalu చేయటం చాలా సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. తర్వాత మీకు గవ్వల చెక్క అవైలబుల్ ఉన్నట్లయితే దాని మీద ఈ విధంగా పొడిపిండితోటి కొంచెం డస్ట్ చేసుకోండి. గవ్వ చేసేటప్పుడు ఆ గీతల్లో పిండి అంటుకుపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ విధంగా పిండి ముద్దని బొటన వేలుతో ప్రెస్ చేస్తూ ముందుకు నెట్టారంటే గవ్వ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా గవ్వల చెక్క ఉన్నట్లయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు గవ్వల చెక్క అవైలబుల్ లేదనుకోండి, అందరి ఇళ్లలోనూ ఇలాంటి నూనె గెరట్లు అయితే ఉంటాయి కదా, దీని మీద ఈ విధంగా పిండిని పల్చగా స్ప్రెడ్ చేసి బొటన్ వేలుతోటి సింపుల్గా లేపినా కానీ గవ్వ షేప్ అనేది వచ్చేస్తుంది. బట్ దీని మీద చేయటం అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. లైట్గా ప్రెస్ చేసి తర్వాత జాగ్రత్తగా తీయాలి. గవ్వల చెక్క అనుకోండి చాలా సింపుల్గా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకుని ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి. గవ్వల చెక్కకి పొడిపిండి అయిపోయింది అనుకోండి, మళ్ళీ కొంచెం చల్లేసుకోండి, అప్పుడు మీకు gavvalu అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, అన్నీ కూడా ఇలా ఒకే సైజులో రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గవ్వలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయిందనుకోండి, gavvalu వేయగానే ఒక 5 to 6 మినిట్స్లోనే కలర్ వచ్చేస్తాయి, లోపల కుక్ అవ్వు. అలా కాకుండా ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేశారనుకోండి, ఆయిల్తో పాటే gavvalu కూడా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా చక్కగా పొంగి పెద్ద సైజులో వస్తాయి. అన్నీ కూడా ఇలా చక్కగా పొంగి పైకొచ్చిన తర్వాత గరిటె పెట్టి మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత రెండో వాయి కూడా వేసేసుకుని అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసి కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. తర్వాతే వీటిని పాకంలో వేసుకోవాలి. చల్లారక ముందే పాకంలో వేసేసారంటే gavvalu మెత్తగా ఉంటాయి. కంప్లీట్గా చల్లారిపోతే మనకి ఈ విధంగా gavvalu క్రిస్పీగా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత పాకంలో వేసుకుంటే gavvalu కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. తర్వాత గవ్వల్ని వేయించుకున్న అదే కడాయిలోకి ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా తీసేసి ఇందులోనే పాకం రెడీ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుముకి పావు కప్పు నీళ్లు పోసి బెల్లం మొత్తం కూడా కరిగించేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న కడాయిలోనే ప్రిపేర్ చేసుకుంటే gavvalu కడాయి కంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసేసి చక్కగా అంతా కూడా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పాకం వచ్చేసి ఈ విధంగా ఉండాలి, లేత ఉండపాకం రావాలి. అంటే మనం వాటర్లో వేసి చెక్ చేసినప్పుడు జస్ట్ కొంచెం ముద్ద కడుతూ ఉంటే సరిపోతుంది. ఇది లడ్డులాగా ఫామ్ అవ్వాల్సిన పని కూడా లేదు, ఈ విధంగా ఉంటే చాలు. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి గవ్వలన్నీ కూడా వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి.
జస్ట్ ఒక 4-5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్నారంటే gavvalu పాకం మొత్తం కూడా పీల్చేసుకుని పొడి పొడిగా అయిపోతాయి. చూస్తుంటేనే పాకం చిక్కపడిపోతుంది చూడండి. ఇలా పాకం అంతా కూడా చిక్కగా అయిపోయి gavvalu పొడి పొడిగా వచ్చేస్తాయి. అంతవరకు కూడా కలుపుతూనే ఉండాలి. మీరు అలా వేసేసి వదిలేశారనుకోండి, gavvalu ఒకదానికొకటి అంటుకుపోతాయి. అలా కాకుండా ఇలా కలుపుతూ ఉన్నారంటే విడివిడిగా వచ్చేస్తాయి.
ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాతే క్రిస్పీగా వస్తాయి. వేడి మీద తిన్నారంటే సాఫ్ట్గా ఉంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.